Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. వైజాగ్లో క్లైమేట్ అనేది చూస్తున్నారు కదండి, ఇలా మేఘాలు అవి బాగా పట్టేసేసి కంటిన్యూగా వర్షం అనేది పడుతూనే ఉందండి. మరి క్లైమేట్ అనేది ఒక్కసారిగా చేంజ్ అయ్యి చల్లగా అయిపోయిందండి. మరి చాలా చల్లగా ఉన్నప్పుడు వర్షం పడుతుంది, అది కాక వేడిగా ఏదన్నా స్వీట్ తింటే బాగుండు అని అనిపించింది. ఏ స్వీట్ ప్రిపేర్ చేయాలి అన్నా minimum ten to fifteen minutes అయితే పడుతుంది కదా. మరి అదే స్వీట్ని టూ మినిట్స్లో చేసుకోగలిగితే మంచి క్లైమేట్ని ఆస్వాదిస్తూ స్వీట్ అయితే తిన తినొచ్చు అని అనిపించి వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసేసి ఒక హాఫ్ గ్లాసు పాలైతే తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ పాలలో ఒక స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసేసి, వేడి పాలు కాబట్టి షుగర్ అనేది ఈజీగానే మెల్ట్ అయిపోయిందండి. ఇవి ఇట్లా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని రెండు bread స్లైస్లను అయితే తీసుకున్నానండి నేను. దానికి ఉన్న బార్డర్ అనేది ఉంటుంది కదండి, బ్రౌన్ కలర్, అది ఉంచుకోవాలనుకుంటే అటు పెట్టేసుకోవచ్చు, లేదు అన్నట్లయితే కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టేసేసి వేసామా వేయలేదా అన్నట్లుగా నెయ్యి అయితే కొంచెం అయితే వేసి ఇలా bread స్లైస్ని కనుక దాని మీద పెట్టి ఒక సైడు హీట్ అవుతూ ఉంటుంది కదండి, రెండో సైడ్ వచ్చేసరికి ఇలా కొద్ది కొద్దిగా పాలు అవి పోసుకుంటూ రెండు వైపులా కూడా మనం బ్రౌన్ కలర్గా వచ్చేటట్లుగా అయితే కాల్చుకోవాల్సి ఉంటుందండి. చూసిన తర్వాత చక్కగా బ్రౌన్ కలర్లో అయితే బాగా రోస్ట్ అయింది. నెక్స్ట్ సెకండ్ సైడ్ని కూడా ఇలా కొద్ది కొద్దిగా పాలనేవి మిక్స్ చేస్తూ దాంట్లో సెకండ్ సైడ్ని కూడా కాల్చుకోవటమేనండి. ఇలా టూ స్లైస్లని కూడా నేను ఇదే ప్రాసెస్లో అయితే కాల్ చేసేసుకున్నాను. తింటానే తినేటప్పుడు చక్కగా స్వీట్నెస్ అనేది బాగా తగులుతూ స్మూత్గా ఉంటుంది. సైడ్ ఎటున బ్రౌన్ది నేను అట్టు పెట్టాను కదండి, అది తినేటప్పుడు వచ్చేసరికి కొంచెం క్రిస్పీగా టేస్ట్ అయితే బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. ఇలాంటి మరిన్ని recipes కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.
ఇలాంటి మరిన్ని recipes కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.